నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక చిన్న రెసిపీ ఎప్పట్లాగే, అది కొత్తగా నేర్చుకునే పిల్లలకి. ఇప్పుడైతే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చూపిస్తున్నానండి. హోటల్ టైప్‌లోనే ఉంటది. ఇప్పుడు చూడండి, 2 స్పూన్లు ఆయిలు, 2 స్పూన్లు ఘీ వేసుకున్నాను. నెయ్యి, ఆయిలు 2, 2, 2 స్పూన్లు, 4 స్పూన్లు వేసుకున్నాను. అందులో జీరా మాత్రమే వేశాను. ఇంకేం వేయలేదు. ఇప్పుడు ఆ జీరా కొంచెం వేడయ్యాక 6 ఎగ్స్, అంటే పావు సేరు బియ్యంకండి. పావు కిలో బియ్యానికి 6 ఎగ్స్, ఆర్గానిక్ ఎగ్స్ ఇవి. అందుకనే యెల్లో కొంచెం ఎక్కువగా అనిపిస్తది లోపల. పసుపు సొన కొంచెం డార్క్‌గా ఉంటది కాబట్టి మీరేం కాదు, ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకనే నేను ఆర్గానిక్ ఎగ్స్ తీసుకున్నాను. అవి ఒక హాఫ్ స్పూన్ వెనిగర్ ఏసి గిలక్కొట్టి పక్కన పెట్టుకున్నాను. అంటే మనం డైరెక్ట్‌గా ఏసేసామనుకోండి, అది ఈవెన్‌గా కలవదు. ప్లస్ ఒక్కొక్కసారి గుడ్లు పాడైపోయే అవకాశం ఉంటది కాబట్టి నేనన్నీ ఒక బౌల్‌లో కొట్టి పోసుకొని, అందులో వెనిగర్ గూడా హాఫ్ స్పూన్ కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు పావు సేరు బియ్యం వండి పెట్టుకున్న బియ్యం కొంచెం పొడి పొడిగా చేసి ఉండేటట్టుగా వండుకోవాలి. ఆ వంచి పెట్టుకున్న అన్నాన్ని అందులో ఏసేసి కలిపేసి, నేను ఫస్టే చిల్లీస్ చూపించలేదు కదండీ! అవి కొంచెం గట్టిగా అయిపోద్ది ఫస్టే గనక ఏసేస్తే ఈ ఫ్రైడ్ రైస్‌లోకి. అందుకని నేను ఇప్పుడు వేస్తాను. కాస్త వేగినట్టు, కాస్త ఉడికినట్టు ఉండేటట్టుగా చిల్లీస్ ఏస్తాను. హోటల్‌లో అయితే చిల్లీసు వేస్తే వేస్తారు, లేకపోతే లేదండి. ఆనియన్ లీవ్స్ ఏస్తారు. అందువల్ల నేనైతే ఆనియన్స్ లీవ్స్ ఏయలేదండి. లేవు కాబట్టి వేయలేదు. ఇప్పుడు గ్రీన్ చిల్లీ చూడండి, సన్నగా కట్ చేసేసుకొని ఇప్పుడేస్తాను. ఇప్పుడేసేసి మళ్ళా ఒకసారి ఈవెన్‌గా కలిపేసుకొని, తర్వాత సాల్ట్. ఇది చాలా ఈజీ అండి. పిల్లలు గానీ, ఎవ్వరైనా గూడాను అప్పటికప్పుడు చేసి స్నాక్స్ లాగా కూడా పెట్టేటట్టు. అంటే స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఏదన్నా తినాలి, ఆకలి అన్నప్పుడు అలాంటప్పుడు చేసి పెట్టడానికి బావుంటది. బ్రేక్‌ఫాస్ట్‌కి బావుంటది. డిన్నర్‌కి బావుంటది. కాబట్టి నేను ఈజీగా మనం హోటల్‌కి పోయి ఇప్పుడు అజినోమోటో కూడా వేయకూడదండి. హోటల్‌లో ఏస్తున్నారో లేదో తెలవదు. వేయకూడదు, తినకూడదు. ఆరోగ్యానికి మంచిది కాదు. ఫ్రైడ్ రైస్‌లంటేనే అజినోమోటో అంటే చైనా సాల్ట్, టేస్టింగ్ సాల్ట్ అంటారు గదండీ! అది. అది వేస్తే ఇది చైనీస్ ఫుడ్ లెక్క. ఇప్పుడు అది వేయకూడదు గదండీ! అందుకని మనం ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. అందుకే నేను అది అవాయిడ్ జేసేసి, అంటే నేనెప్పుడు ఏయనులెండి ఫస్ట్ నుంచి గూడాను.
ఇక సాల్ట్ అయితే హాఫ్ స్పూను, అంటే చిన్న స్పూన్‌తో హాఫ్, పావు కిలోకి తగ్గట్టుగానే, పావు కిలో రైస్‌కి తగ్గట్టుగానే సాల్ట్ వేసుకొని కాస్త అది బాగా కలిసేదాకా వేయించేసుకొని, ఆ తర్వాత గరం మసాలా పౌడర్ కొంచెం మనకి ఇంట్లో చేసుకుంటున్నాం కదండీ! అక్కడైతే అది కూడా ఉండదు. హోటల్‌లో అయితే చప్పగా ఉంటది. ఎందుకు అంటే వాళ్ళు ఏ మసాలాలు వేయరు. ఓన్లీ అజినోమోటో టేస్ట్‌తోనే ఉంటది కాబట్టి అంతే. కాబట్టి నేనిప్పుడైతే ఒక పావు స్పూను గరం మసాలా పౌడర్ ఇంట్లోనే చేసి పెట్టుకుంటాం కదండీ! చెక్క, మొగ్గ, ఇలాచి అన్నీ ఏసుకొని మనం అది ఒక పావు స్పూన్ అంతే. మన టేస్ట్ కోసం మాత్రమే. ఇక జింజర్ గార్లిక్ పేస్టు అలాంటివన్నీ వీటిల్లో వేయకూడదండి. ఆనియన్ ఇవన్నీ వేయకూడదు. చైనీస్ ఫుడ్ అంటే చైనీస్ ఫుడ్ లాగే చెయ్యాలని నేను చేశాను. అట్లాగే మీరు కూడా చేసి టేస్ట్ చేసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే హోటల్ టేస్ట్‌లోనే ఉంటది ఇప్పుడు నేను చెప్పిందైతే. వెనిగరు మీకు చూపించలేదు. కానీ దాంట్లో కలిపేసేసి కొట్టేసాను కాబట్టి నేను చెప్తున్నాను. వెనిగర్ హాఫ్ స్పూన్ ఏసుకోండి. అప్పుడు మనకి టేస్టు వెగటు లేకుండా అన్నం తినేదానికి బాగుంటది. అంతే. దీంట్లో ఉండేది అజినోమోటో, వెనిగర్ ఇంకేం వేయరు హోటలోళ్ళు. అంతేనండి.
సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ లీవ్స్ వేసి కలిపేసుకున్నానండి.
ఆనియన్ లీవ్స్ మాత్రము ఖచ్చితంగా ఏస్తారండి వాళ్ళు. చిల్లీస్ లాగా ఉంటాయి కాబట్టి రౌండ్‌గా కట్ చేసి వేస్తారు కాబట్టి, ఆ ప్లేస్‌లో నేను ఆనియన్ ఇది కొరియాండరు లీవ్సు, చిల్లీస్ కట్ చేసుకొని వేసాను. ఇప్పుడు మీకు హోటల్ టైపు కనిపిస్తుందో లేదో, ఇది ఇట్లాగే మీరు చేసుకొని తిని, చూసి నాకు ఒక కామెంట్ పెట్టండి. బాగుంటే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనోళ్ళుంటే చేసుకోండి. వీడియోని ఆదరిస్తారని భావిస్తూ ఉంటానండి ఈ రోజుకైతే. అందరికీ thanks అండి చూసినందుకు వీడియోని. ఇప్పుడైతే ఒక ప్లేట్‌లో సర్వ్ చేసుకుంటున్నానండి. నేను తినేదానికి. నేను తినేసి ఎట్లా ఉందో చెప్తానండి. అంటే నేను ఇది చూపించేటప్పటికి తినున్నాను ఆల్రెడీ. ఇప్పుడైతే సూపర్ అండి. హోటల్‌కి ఏ మాత్రం తీసిపోకుండా ఉంది. చాలా బాగుంది. ట్రై చేయండి. ఈ రోజుకి నా వీడియో ఇంతేనండి.